అందరికీ నమస్తే అండి, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను. మీ అందరూ ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజు నేను ఒక యూస్ఫుల్ వీడియో చేయబోతున్నానండి. మా పూజా మందిరం మేక్ ఓవర్ని మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఆల్రెడీ మా పూజా మందిరం సిల్వర్ ఫాయిల్ వేసి ఎలా ఉండేదో, ఎట్లా డెకరేట్ చేసామో అంతా కూడా మీకు పాత వీడియోస్లో పోస్ట్ చేశాను. ఆల్రెడీ చూశారు, చాలామంది బాగుంది, బాగా చేసుకున్నారన్నారు. కానీ ఇప్పుడు మళ్ళీ కొంచెం చిన్న చేంజ్ చేసామండి పూజా మందిరాన్ని. అది ఎందుకో కూడా చెప్తాను. ఇప్పుడు నేను చేసిన చేంజెస్, అలాగే పూజా మందిరంలో నేను ఇంకొన్ని వేరే ఫొటోస్, అంటే అవి కూడా నా దగ్గర ఉన్నవేనండి, కొత్త ఫొటోస్ పెట్టాను. అలాగే విగ్రహాల ప్లేస్ కూడా కొంచెం చేంజ్ చేశాను. సో ఇప్పుడు ఆ చేంజెస్ అన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాను ఈ వీడియోలో. సో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, మీకు కూడా మీ పూజా మందిరానికి బహుశా యూజ్ అవ్వచ్చు. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మా పూజా మందిరానికి వుడెన్ పైన సన్ గ్లాస్ వస్తుందండి. దానిపైన మేము సిల్వర్ ఫాయిల్ అంటించాము. అది మీకు స్టార్టింగ్లో కనిపించింది కదా, అలా ఉండేది. బట్ ఆ ఫాయిల్ కొంచెం కొంచెం లేచిపోతుందన్నమాట కింద. అలా పైకి లేస్తుంటే చూడడానికి బాగాలేదని ఇట్లా ఆ ఫాయిల్ మొత్తం తీసేసి నీట్గా మందిరం మొత్తం కూడా చెర్రీ రెడ్ కలర్ పెయింట్ వేసామండి. సో చూడ్డానికి కూడా చాలా కలర్ఫుల్గా మంచి రెడ్ కలర్లో ట్రెడిషనల్గా కనిపిస్తుంది కదా. సో బాగా నచ్చింది నాకు కూడా ఈ కలరు. ఇలా ప్లెయిన్ రెడ్ ఉంటే అంతగా లుక్ అనిపించదు కదండి. కొంచెం పూజా మందిరం ట్రెడిషనల్ లుక్ కోసం అని చెప్పి ఈ షీట్స్ అంటిస్తున్నాము. ఈ షీట్స్ ఎక్కడ తీసుకున్నారని చాలామంది అడుగుతున్నారండి. నేను ఆల్రెడీ ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను, అయినా సరే అడుగుతున్నారు. ఇవి మేము తిరుపతి వెళ్ళినప్పుడు కింద గోవిందరాజుల టెంపుల్ ఉంటుంది కదా, ఆ గుడిలో తీసుకున్నామండి. ఇప్పుడైతే ప్రతి పుణ్యక్షేత్రం దగ్గర కూడా ఇవి అమ్ముతున్నారు. లేదంటే మార్కెట్లో పూజా మందిరం దొరికే ఐటమ్స్ దగ్గర కూడా ఇవి ఉంటాయండి. ఈ స్టిక్కర్స్ ఎక్కడైనా సరే మనం అంటించుకోవచ్చు. మెయిన్ పూజా మందిరానికి అయితే మంచి లుక్ వస్తాయండి, ట్రెడిషనల్ లుక్ వస్తాయి. ఇలాగా కోలం లాగా ఉంటాయి, లేదా మనకి ఫ్లవర్ డిజైన్స్ కూడా ఉంటాయి. బట్ ఇదైతే నాకు బాగా నచ్చిందండి, ట్రెడిషనల్గా అనిపించింది. అందుకని నేను ఈ స్టిక్కర్స్ తీసుకున్నాను. ఇలా పైన మాత్రమే స్టిక్ చేసామండి, ఎందుకంటే మీకు ముందు కనిపిస్తుంది ఎందుకు నేను పైన మాత్రమే పెట్టాను, కింద పెట్టలేదన్నది. ఇలా స్టిక్ చేయడం నాకైతే నచ్చిందండి. మీకు ఎలా అనిపించిందో ఒకసారి నాతో కూడా షేర్ చేసుకోండి కామెంట్ సెక్షన్ ద్వారా. ఇలా పూజా మందిరం అంతా కూడా చెర్రీ రెడ్ కలర్లో డిజైన్ చేసుకొని పైన స్టిక్కర్స్ అన్నీ స్టిక్ చేసామండి. ఇక మిగిలిన ప్రాసెస్ అంతా సేమే. అంటే ఇది వరకు ఎలా అయితే ఇలా వుడెన్ స్టిక్స్ పెట్టామో సేమ్ వాటినే పెట్టేస్తున్నామండి. వీటికి ఆల్రెడీ మేము స్టిక్కర్స్ అన్నీ అంటించేసాము. ఇది రోజ్ వుడ్ చెక్క అనమాట. ఈ చెక్కకి ఇలా పైన స్టిక్కర్ అంటించేసామండి. పెయింట్ వేస్తే కొంచెం ఇదిగా అనిపిస్తుందేమో, అయినా అంత లుక్ రాదనిపించింది. పెయింట్ బదులు ఇలా స్టిక్కర్ అంటిస్తే చాలా లుక్ వచ్చిందండి, చూడడానికి కూడా మంచి ట్రెడిషనల్ లుక్ ఉందని. సో అట్లా ఉంచేసాము. ఇవి టూ స్టెప్స్గా మేము అరేంజ్ చేసుకున్నామండి. ఒకటి హైట్గా ఉండేలాగా పెట్టాము, ఇంకొకటి తక్కువ హైట్లో పెట్టాము. ఎందుకంటే విగ్రహాలు స్టెప్ బై స్టెప్ పెడదామని అట్లా అరేంజ్ చేసుకున్నాము. ఇక్కడ ఫస్ట్ పెట్టిన ఫోటో లలిత అమ్మవారి ఫోటో అండి. ఆ అమ్మవారి ఫోటోకి చిట్టి గాజుల మాల, నల్లపూసల దండ వేసి ఫస్ట్ టైం ఈ కార్నర్కి పెట్టాను కదా. సో ఇప్పుడు సెకండ్ ఫోటో సెంటర్లో శివ కుటుంబం ఫోటో వచ్చేలాగా పెట్టుకున్నామండి. శివుడు పార్వతుల శివ కుటుంబం ఫోటో ప్రతి ఒక్కరి ఇంట్లో తప్పనిసరిగా ఉండాలంటారు కదా. సో మెయిన్ ఎదురుగా ఆ ఫోటో పెట్టుకున్నాము. పక్కగా దుర్గాదేవి అమ్మవారి ఫోటో పెట్టుకున్నాము, మన విజయవాడ కనకదుర్గమ్మ ఫోటో అండి. అలాగే సీతారాముల పట్టాభిషేకం ఫోటో కూడా తప్పనిసరిగా ప్రతి ఇంట్లో ఉండాలి అంటారు. మామూలుగా అయితే ఈ ఆంజనేయ స్వామి ఫోటో నేను ఒక సై సైడ్కి కార్నర్కి పెడతాను. బట్ ఇప్పుడైతే పూజా మందిరంలో ఎదురుగా పెట్టుకుంటున్నాను. ఎందుకంటే ఆ స్వామికి పూజ చేయాలి కాబట్టి ఎదురుగా పెట్టుకున్నానండి. సో ఎందుకు అలా పెడతానో మీకు వీడియో చివరిలో చెప్తాను. ఇప్పుడు అన్నీ కూడా విగ్రహాలు సెట్ చేసుకుంటున్నాను. అమ్మవారికి దుర్గాదేవికి ఎదురుగా దుర్గాదేవి అమ్మవారి విగ్రహం పెట్టానండి. ఆ అమ్మవారి కింద చిన్న చెక్క పీఠాన్ని ఏర్పాటు చేసి దానిపైన అమ్మవారి విగ్రహం పెట్టాను. ఆ తల్లికి ఆ ఇరుపక్కల కూడా ఇప్పుడు నేను ఇలా బౌల్స్లో పసుపు కుంకుమ నిండుగా వేసి పెడతానండి. వాటిని యూజ్ చేయను, అలానే ఉంచుతాను అమ్మవారి దగ్గర నెల రోజులు కూడా. అలాగే చిన్న వెండి లక్ష్మీదేవి విగ్రహం కూడా ఒక ప్లేట్లో పెట్టి ఇక్కడ పెట్టుకున్నాను. అలాగే వెండి లక్ష్మీదేవి దగ్గర రెండు పక్కల చిన్న చిన్న ఏనుగు విగ్రహాలు ఉన్నాయండి. ఇవి ఎప్పుడో తీసుకున్నాము. ఆ ఏనుగు విగ్రహాలని కూడా ఇరుపక్కల పెట్టాను. ఇలా పసుపు కుంకుమలు అమ్మవారి దగ్గర తప్పనిసరిగా పెట్టాలా అని అడుగుతున్నారండి. అది మీ ఇష్టం అండి. మన కళ్ళకి నిండుగా ఉంటుంది అనుకుంటే మీరు పెట్టుకోవచ్చు, లేదా పెట్టకపోయినా పర్వాలేదు. ఈ పక్కన ఉన్న ప్లేస్లో సరస్వతి అమ్మవారి విగ్రహాన్ని పెట్టుకున్నాము. అలాగే శ్రీనివాసుడి విగ్రహాన్ని అమ్మవారి పక్కనే పెడుతున్నానండి. సో నారాయణుడిది అన్నిటికన్నా కొంచెం పెద్ద విగ్రహం మాది. మొన్నటి వరకు కూడా పూజా మందిరానికి మధ్యలో నారాయణ్ణి ఉంచేవాళ్ళము. ఇప్పుడైతే నారాయణ్ణి అమ్మవారి పక్కకు, అలాగే ఆ స్వామికి ఎదురుగా లక్ష్మీ అమ్మవారి విగ్రహాన్ని కూడా పెట్టాను. స్వామి అమ్మవార్లు ఇద్దరిని ఇలా స్టెప్ బై స్టెప్ పెట్టుకున్నానండి. ఇదివరకైతే పక్కనే ఉండేవారు. ఇప్పుడు పూజా మందిరంలో మధ్యలో సెంటర్లో ఇలా శివలింగాన్ని, అన్నపూర్ణమ్మ దేవి విగ్రహాన్ని ప్లేట్లో బియ్యంలో పెట్టి పెట్టానండి. సో సెంటర్లో నేను ఒక్కోసారి లక్ష్మీనారాయణని పెడతాను, ఒక్కోసారి పార్వతీ పరమేశ్వర్లు పెడతాను, ఒక్కోసారి దుర్గాదేవిని కూడా పెడతాను. అంటే వచ్చే పూజల్ని బట్టి అట్లా పెడుతూ ఉంటాను. అలాగే శివపార్వతులకి ఇరుపక్కలా కూడా ఇటుపక్క సుబ్రహ్మణ్య స్వామి విగ్రహాన్ని, ఇటుపక్క వినాయకుడి విగ్రహాన్ని పెట్టుకున్నానండి. శివ కుటుంబం అంతా కూడా ఇప్పుడు ఒక్క దగ్గరే ఉంది కదా, సో అలా అనుకుని పెట్టుకున్నాను నేను. ఈ కార్నర్కి బాబా విగ్రహాన్ని పెట్టుకున్నాను. అలాగే ఇప్పుడు నేను చూపించింది అయితే హయగ్రీవ స్వామి ఫోటో అండి. పిల్లలు ఉన్న ఇంట్లో తప్పనిసరిగా హయగ్రీవ స్వామి ఫోటో పూజా మందిరంలో ఉండాలి. సో ఆ స్వామి ఫోటోని నేను పూజా మందిరంలో ఒక కార్నర్కి పెట్టాను. అలాగే ఈ మజ్జిగ కవ్వాన్ని పూజా మందిరంలో పసుపు రాసి బొట్లు పెట్టి ఉంచితే మంచిదంటండి, లక్ష్మీ కటాక్షం కలుగుతుందంట. సో అందుకని ఇది వాడము మేము, పూజా మందిరంలో సపరేట్గా ఉంచేసాము. ఇప్పుడు నేను పెట్టింది అయితే చిన్న నందండి. ఇది క్రిస్టల్ శివలింగం, క్రిస్టల్ నంది. మేము అరుణాచలం వెళ్ళినప్పుడు తీసుకున్నాము. అలాగే ఇది ఆర్టిఫిషియల్ మామిడాకుల దండ అండి, మనకి మార్కెట్లో దొరుకుతున్నాయి కదా. సో దీనిని బాగా హైట్ ఎక్కువ అయితే మాకు పూజా మందిరంలో ఫొటోస్ విగ్రహాలు కనిపించట్లేదని దగ్గరికి పెంచేసి ఒక దండలాగా ఏర్పాటు చేసి పూజా మందిరంలో చిన్న చిన్న మేకులు కొట్టి వాటికి హ్యాంగ్ చేసాము. అలాగే ఇక్కడ కార్నర్కి కుబేర కుంచం ఏర్పాటు చేసుకున్నామండి. ఈ కుబేర కుంచం ఎలా పెట్టాలో నేను ఆల్రెడీ వీడియోలో చెప్పాను, వీలైతే చెక్ చేయండి ఒకసారి. ఈ ఆంజనేయ స్వామి దగ్గర నేను ఎర్ర తాడు పెట్టాను కదా, ఇది మా పిల్లలకి మెళ్ళో కట్టడం కోసమని ఇక్కడ స్వామి దగ్గర పెట్టి పూజ అయ్యాక ఆంజనేయ స్వామి లాకెట్ వేసి కడదామని ఇలా ఉంచాము. ఇప్పుడు ఫొటోస్ విగ్రహాలు అన్నీ కూడా అరేంజ్ చేసేసామండి. పూజా మందిరానికి మధ్యలో శివపార్వతుల కుటుంబం ఉంది. అలాగే ఈ చివరికి ముగ్గురు అమ్మల విగ్రహాలు పెట్టుకున్నాము. పైన దుర్గాదేవి, కింద లక్ష్మీదేవి, సరస్వతీదేవి విగ్రహాలు పెట్టుకున్నామండి. అలాగే చిన్ని కృష్ణుడి విగ్రహం కూడా లక్ష్మీదేవి పక్కగా పెట్టాము. ఇక్కడ ఆంజనేయ స్వామి పూజ చేయబోతున్నాం కాబట్టి స్వామి ఫోటో పెట్టుకున్నాం కాబట్టి కొంచెం విగ్రహాలు చేంజ్ అయ్యాయి. సో ఈ పూజ అయిన తర్వాత ఆ స్వామి ఫోటోని, అంటే ఆంజనేయ స్వామి ఫోటోని మామూలుగా పూజ మందిరంలో సైడ్కి హ్యాంగ్ చేస్తామండి. సో అప్పుడు మళ్ళీ కూడా విగ్రహాలు కొంచెం చేంజ్ చేస్తాము. ఎప్పుడు పడితే అప్పుడు దేవుడి విగ్రహాలు కానీ ఫొటోస్ కానీ మార్చమండి. ఏదైనా స్పెషల్ అకేషన్ కానీ పూజ కానీ వస్తుంది, ఆ దేవుడిది పూజా మందిరం మధ్యలో పెట్టుకోవాలి అన్నప్పుడు ఇలా చేంజ్ చేసుకుంటాము. ఇలా పూజా మందిరం అంతా నీట్గా మళ్ళీ అరేంజ్ చేసుకున్న తర్వాత మేము చేసుకున్న మొదటి పూజ హనుమాన్ జయంతి పూజ అండి. ఆ రోజు మనకి ఆదివారం హనుమాన్ జయంతి వచ్చింది కదా, సో ఆ రోజు విగ్రహాలన్నీ ఇలా అరేంజ్ చేసుకొని ఆంజనేయ స్వామికి పూజ చేసుకున్నాము. మావి స్ట్రైట్ రూమ్స్ అండి. చిన్నపిల్లలు ఉన్నారు కదా, విడిగా ఎప్పుడు కూడా పీఠం పెట్టడం కొంచెం కష్టము. ఏవైనా పెద్ద పూజలు అయితేనే పెడతాము. సో మామూలుగా చిన్న పూజలకి పీఠం పెట్టాలంటే ఇబ్బంది కాబట్టి పూజా మందిరంలోనే ఇలా ప్లేస్ అడ్జస్ట్ చేసుకొని పూజ చేసుకుంటామండి. సో తులసి దళాల మధ్యలో దేవుడి విగ్రహాలన్నీ కూడా చూడడానికి ఎంత నిండుగా కనిపిస్తున్నాయో. మనం పూజా మందిరం దగ్గరికి వెళ్ళగానే దేవుడి ఫొటోస్ కానీ విగ్రహాలు కానీ మందిరాన్ని చూసిన వెంటనే మన మనసుకి ఎంతో ప్రశాంతంగా అనిపించాలండి. అప్పుడే మనం భక్తి శ్రద్ధలతో పూజ చేయగలము. ఇంకా ఎక్కువసేపు పూజా మందిరం దగ్గరే కూర్చోవాలి అనిపిస్తుంది. అలా ఎప్పుడు అనిపిస్తుంది అంటే మనకి నచ్చినట్లుగా చూడ్డానికి అందంగా కనిపించేలాగా దేవుడి ఫొటోస్ కానీ విగ్రహాలను కానీ అరేంజ్ చేసుకున్నప్పుడు మనకు అలా అనిపిస్తుంది. అలాగే ఇంకొక విషయం ఏంటంటే మనం దేవుడి ఫొటోస్ విగ్రహాలు ఎప్పుడు కూడా హైలైట్గా కనిపించాలి అంటే బ్యాక్గ్రౌండ్ కొంచెం డార్క్ కలర్ వేసుకోవాలండి. ఇప్పుడు లైట్ కలర్స్ కంటే నేను వేసిన సిల్వర్ కలర్ ఫాయిల్ అంటించాను కదా, సో అది అంటించినప్పుడు ఎప్పుడో మేము రిమూవ్ చేద్దాము, ఇలా పెయింట్ వేసుకుందాము చెర్రీ రెడ్లో అనుకున్నాము. బట్ అది బాగానే ఉంది కదా, మసి అంటట్లేదు, క్లీనింగ్కి కూడా ఈజీగా ఉందని చాలా రోజులు అట్లా వదిలేసాము. ఎప్పుడు yellow and red colour పూజా మందిరానికి చాలా మంచి లుక్ వస్తుందండి. ఎల్లో వేస్తే మసి ఖచ్చితంగా పడుతుంది, ఎందుకంటే మేము ఆల్రెడీ వేసాము. ఆ మసి మొత్తం కూడా ఎల్లో కలర్ పెయింట్ మీద క్లియర్గా కనిపించేదండి, క్లీన్ చేయడానికి కూడా వీలయ్యేది కాదు. సో అందుకని ఇలా చెర్రీ రెడ్ వేసుకుంటే మసి పట్టినా సరే మనకి కనిపించదండి, క్లీన్ చేసినప్పుడు కూడా పోతుంది. అలా అని డార్క్ కలర్లో అస్సలు కనిపించవు మసి మరకలు. హారతి అవి ఇస్తూ ఉంటాం కదా, సో అలాంటప్పుడే కొంచెం మసి పడుతూ ఉంటుంది. మేము సిల్వర్ కలర్ ఫాయిల్ తీసేసిన తర్వాత బ్రౌన్ కలర్ షీట్ వేసేద్దాం అనుకున్నామండి. బట్ బ్రౌన్ కలర్ షీట్ దొరకలేదు, అది కొంచెం రేర్గా ఉంటుందంట. ఓన్లీ గోల్డ్ సిల్వర్ ఎక్కువగా దొరుకుతాయంట. సో అందుకని మేము ఇలా పెయింట్ వేయాల్సి వచ్చింది. ఇదంతా కూడా హనుమాన్ జయంతి రోజు మేము చేసుకున్న పూజ అండి. అలాగే మా పూజ మందిరం ఎప్పుడు చూసినా ఇంత నిండుగా కనిపించడానికి మొదటి కారణమైతే ఎల్ఈడి బల్బ్ అనే చెప్పాలండి. కొంతమంది దేవుడి మందిరం దగ్గర బల్బు పెట్టకూడదు అంటారు, నెగిటివ్ ఎనర్జీ అంటారు. కొంతమంది ఆ హీట్ వల్ల దేవుడి విగ్రహాలు కొంచెం వేడికి బ్లాక్ అవుతాయి అంటారు. కానీ కొన్ని రోజులు మేము బల్బు పెట్టకుండా వదిలేసామండి. కానీ పూజా మందిరం అంతా ఎప్పుడు చీకటిగా అనిపించేది. అలా చీకటిగా ఉంటే చూడడానికి ఏదోలా అనిపించేది. సో మాకు ఎలక్ట్రిక్ షాప్లో ఓనరే చెప్పారండి, హీట్ చాలా తక్కువ వస్తుంది ఎల్ఈడి బల్బు, ఇది పెట్టుకోండి, పూజా మందిరం అంతా కూడా చాలా మంచిగా వెలుగొస్తుంది అని చెప్పారు. సో అందుకని మేము ఇది సెట్ చేసుకున్నాము. ఇది రౌండ్గా ఉంటుందన్నమాట. కుదిరితే నేను మీకు క్లియర్గా ఒక వీడియోలో చూపిస్తానులేండి ఈ బల్బ్ ఎలా ఉంటుందో. సో మా మందిరం ఎలా అనిపించిందో, మేము చేసిన చేంజ్ ఎలా అనిపించిందో తప్పకుండా నాతో కామెంట్ సెక్షన్ ద్వారా షేర్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను కూడా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. శ్రీమాత్రే నమః.